ప్రకృతి ఆశీస్సులు. ఈ శుభదినం వెంకట ఈశ్వర కృష్ణుడు మమ్మల్ని మీకు పరిచయం చేసినాడు. మనం ప్రకృతిలో అందరం మహా మహా డాక్టర్లు, మనం నిజమైన డాక్టర్లు. అనారోగ్యానికి డాక్టర్ ఉన్నాడు కానీ ఆరోగ్యానికి డాక్టర్లు మనమే. నిజమా కాదు? మనందరం ఏ వృత్తిలో ఉన్నా కూడా మనం చాలా సత్యం, ధర్మం, న్యాయంతో చేస్తున్నాం. అందుకే ఈరోజు ఈ స్టేజ్ మీద అందరం ఈ డాక్టర్లుగా నాకు అవకాశం ఇచ్చిన భారత్ ప్యూరిటల్ యూనివర్సిటీ పీస్ ఎడ్యుకేషన్ వారికి, మరి ఇక్కడ యాంకర్ గారికి తెలుగు మాట్లాడినందుకు చాలా సంతోషంగా ఉంది. అంటే భగవంతుడు ఆమెకు తెలుగు రావడం, ఆమె తెలుగులో మాట్లాడడం మాకు ఆనందం అవుతుంది. ప్రతి ఒక్కరి విషయాలు మాకు తెలుగులో చెప్పినందుకు. కాబట్టి ఇక్కడ వచ్చిన మీ మహానుభావులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అయితే ఈ కార్యక్రమం మేము తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటకలో నేను, మనం అందరం నేచురల్ ఫార్మింగ్, ప్రకృతి సాయమే వ్యవసాయం అని ఇది 15 సంవత్సరాల నుంచి నేను వ్యవసాయం చేస్తూ ప్రతి రాష్ట్రంలో శిక్షణ ఇస్తున్నాను. అలాగే మన వెంకటకృష్ణారెడ్డి గారు కూడా తిరుపతి కార్యక్రమం ఎంతో ఘనంగా చేయాలని అనుకున్నాం. మీరందరూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాలని ప్రార్థిస్తూ, ఎందుకంటే మీ ఆరోగ్యం ఆహారంలో ఉంది. ఆ ఆహారం ఆవు పేడతో పండిస్తేనే ఆరోగ్యం. మీకు చిన్న ఎగ్జాంపుల్, మీరు ఏ కారం, ఉప్పు, తీపి, పులుపు వగరు ఏం వేసుకున్నా దాంట్లో నెయ్యి వేసుకోండి. మిగతా రుచులు ఏమైనా ఉంటే నాకు చెప్పండి, ఉన్నాయా? నెయ్యి వేసుకుంటే ఏమీ లేవు. అలాగా రసాయనాలు అనేది భూమిలో ఏమేమో వేస్తున్నారు, అవన్నీ వేయాల్సిన అవసరం మట్టి తల్లికి లేదు. ఈ మనిషి ఆరోగ్యానికి ఆ మట్టి తల్లికి సంబంధం, మధ్యలో ఆవు. అందుకే ఆవును కర్త అంటాం, రైతును కర్మ అంటాం, క్రియ పంచభూతాలు అంటాం. ఆ విధానంలోనే మనం పండిస్తున్నాం. రోజు కాన్ఫరెన్స్ ఉంటుంది. నా నెంబర్ నోట్ చేసుకోండి ప్లీజ్. మీ ఆరోగ్యం ఆహారంలో ఉంది, ఏ డాక్టర్ దగ్గర లేదు. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా మాత్ర, టానిక్, టాబ్లెట్ ఇస్తాడు. మళ్ళీ ఏం చెప్తాడు? మంచి కాయగూరలు తీసుకో, మంచి పాలు, పెరుగు తీసుకో అని చెప్తున్నాడు సలహా. ఎక్కడుంది మన ఆరోగ్యం? మన దగ్గర ఉంది, ప్రకృతిలో ఉంది, నేచర్లో ఉంది. ప్లీజ్ దయచేసి 91.